విదురనీతి ప్రకారం విజయం సాధించడం ఏమంత పెద్ద విషయం కాదు. ఎంతో కష్టపడి సాధించిన ఆ విజయాల్ని నిలబెట్టుకుంటూ ఎక్కువ కాలం ఆ మార్గంలోనే కొనసాగడం చాలా కష్టతరం. జీవితంలో విజయాన్ని ఎవరైతే కాంక్షిస్తూ ఉంటారో విదురుడు చెప్పిన 7 విషయాలను పాటిస్తే సులభంగా విజయాన్ని సొంతం చేసుకోగలరు. అవి ఏమిటంటే, అందులో మొదటిది, ఆరంభ శూరత్వాన్ని ప్రదర్శించకూడదు. మనలో కొంతమంది ఏవేవో మాటలు చెబుతూ ఉంటారు. నేను అది చేయగలను, నేను ఇది చేయగలనని ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. పనిని ఏమాత్రం మొదలు పెట్టరు. ఇలా చేస్తూ పోతూ ఉంటే మన సమయం వృధా అయిపోతుందే తప్ప పని ఏమాత్రం ముందుకు కదలదు. అందుకే వట్టి మాటల్ని కట్టిపెట్టి మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాన్ని వెంటనే ప్రారంభించండి. ఇంకొంతమంది పని మొదలుపెట్టినా వారికి ఏమాత్రం కష్టం తగలగానే చేస్తున్న పనిని ఆపేసి వారు ఆ పనిని ఎందుకు చేయలేకపోయారో వాటికి గల కారణాల్ని సాకులుగా చెబుతూ ఉంటారు. ఇటువంటి చర్యల వల్ల బాగా నష్టం కలిగేది మీకేనన్న విషయాన్ని మర్చిపోకండి. ఇలాగే చేస్తూ ఉంటే విజయాన్ని ఏమాత్రం సాధించలేము. ఒకవేళ సాధించినా ఆ విజయాన్ని ఎక్కువ కాలం నిలబెట్టుకోలేరు. చేస్తున్న పనిలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆ పనిని ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా శక్తితోనూ మీ యుక్తితోనూ వాటన్నిటినీ పరిష్కరించుకుని చేపట్టిన పనిని విజయవంతంగా పూర్తి చేసి అందులో విజయాన్ని సాధించాలని విదురనీతి మనకు చెబుతుంది. ఇక రెండవది, కాలానికి తగినంత విలువనివ్వాలి. ఈ ప్రపంచంలో అన్ని వస్తువుల కన్నా కాలం చాలా విలువైనది. మీరు కాస్తంత ఏమరపాటుగా ఉన్నా ఆ విలువైన కాలం మీ చేతుల్లో నుంచి చేజారిపోతుంది. అలా చేజారిన ఒక్క నిమిషాన్నైనా మళ్ళీ తిరిగి మీ జీవితంలో అస్సలు పొందలేరు. మీరు కాలయాపన చేస్తున్నా లేదా సరైన సమయంలో స్పందించకపోయినా మీ కళ్ళ ముందున్న అద్భుతమైన అవకాశాలు కూడా చేజారిపోతాయి. అలా మీరు సమయాన్ని వృధా చేస్తున్నారు అంటే మిమ్మల్ని మీరు నిలువు దోపిడీ చేసుకుంటున్నారని, దానికి తగినంత విలువను మీరు ఇవ్వడం లేదని. విజయం కోసం ప్రయత్నించే ప్రతి ఒక్కరూ సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలని విదురనీతి నొక్కి వక్కాణిస్తుంది. అందుకే జీవితంలో సమయం విలువను గుర్తించండి, దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నించండి. అప్పుడే మీ జీవితంలో అద్భుతమైన విజయం మీ సొంతమవుతుంది. ఇక మూడవది, భావోద్వేగాల నియంత్రణ అనేది ప్రతి మనిషి తప్పకుండా పాటించాలి. జీవితంలో భావోద్వేగాలను నియంత్రించుకోగలిగిన వారికి తమ ఆలోచనల మీద అదుపు ఉంటుంది. కోపం రావడం అందరికీ సహజమే, కానీ దానిని ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద చూపించాలనే విజ్ఞత కలిగి ఉన్న వారే వివేకవంతులవుతారు. వారే ఎన్నో విజయాల్ని సాధిస్తారు. మీ మనసు మీ అదుపులో లేకపోతే, అది అల్లకల్లోలంగా ఉంటే మీరు మీ దృష్టిని చేస్తున్న పనిపై కేంద్రీకరించలేరు. సరిగ్గా నిర్వర్తించలేని పని మీకు అదే ఫలితాన్ని ఇస్తుందన్న సంగతిని అస్సలు మర్చిపోకండి. ఇక నాలుగవది, నిరంతరమైన అధ్యయనం.
జీవితంలో అద్భుతమైన విజయాన్ని కాంక్షించేవారు ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటారు. ఇలా నిరంతర అభ్యాసం అనేది ఒక ప్రక్రియ. ఎవరైతే తమ రంగాలలో నిరంతరం అప్డేట్ అయి ఉంటారో అటువంటి వారికే ఎన్నో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. నిరంతర అభ్యాసం అనేది గెలుపుకు మరో సూత్రం. జీవితంలో మీరు ఏ స్థాయిలో ఉన్నా సరే ఇలా నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడం మాత్రం అస్సలు ఆపకండి. ఇలా చేయడం ద్వారా విజయాన్ని సులభంగా సాధించగలరు. సాధించిన విజయాల్ని మరింతగా కొనసాగించగలరు. జీవితంలో ఆనందం అనేది చాలా ముఖ్యం. నిత్యం అనవసరమైన విషయాలకు బాధపడుతూ భయపడుతూ జీవించేవాడు విజయాన్ని సాధించలేడు. జీవితంలో సంతోషం లేనివాడికి మనశ్శాంతి కూడా కరువవుతుంది. అటువంటి పరిస్థితుల్లో తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఏమాత్రం ఇవ్వవు. అందుకే ఏది ఏమైనా సరే అనవసరమైన విషయాలకు ఏమాత్రం చలించకుండా మీ మనస్సును ప్రశాంతంగా ఉండేట్లు చూసుకోండి. ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించండి. ఈ సానుకూలమైన ఆలోచనలు మీలో ఆనందాన్ని మరింతగా పెంపొందిస్తాయి. ఇక కొంతమంది అయితే వారి జీవితాల్లో అనవసరమైన విషయాలకు భయపడుతూ ఎంతగానో ఆందోళన చెందుతూ ఉంటారు. అలా చేయడం ఇకనైనా మానేయండి. మీలో పేరుకుపోయిన భయం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే జీవితం మళ్ళీ కొత్తగా మొదలవుతుంది. వెనువెంటనే ఆనందం మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇటువంటి ఆనందకరమైన జీవితం మీరు ఎన్నో విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. ఇక ఆరవది ఆత్మవిశ్వాసం. జీవితంలో మిమ్మల్ని మీరు ఎదుటి వారితో అస్సలు పోల్చుకోకండి. మీరు ఈ ప్రపంచంలో ప్రత్యేకమైన వారు. మీరు ఏం చేసినా అది ప్రత్యేకంగానే ఉంటుంది. ఈ విషయాన్ని మీరు ఎప్పటికీ ఎన్నటికీ మర్చిపోకండి. మీరు ఎవరికంటే తక్కువ కాదు అనే నమ్మకం మీపై మీకుంటే ఆ నమ్మకం మీ జీవితంలో ఎన్నో అద్భుతాల్ని క్రియేట్ చేస్తుంది. అలా మీపై మీరు నమ్మకాన్ని ఉంచినప్పుడు మీరు చేసే ప్రతి పనిలో మీ ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతుంది. అలా ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు, చేసే పని మీకు అఖండమైన విజయాన్ని కట్టబెడుతుంది. మనకి ఆత్మవిశ్వాసం ఉండటం ముఖ్యమే, కానీ మన శక్తి సామర్థ్యాలను అతిగా ఊహించుకుని అతి విశ్వాసాన్ని కలిగి ఉండటం కూడా ప్రమాదకరం. మీపై మీకున్న అతి విశ్వాసమే మిమ్మల్ని మీ జీవితంలో తప్పుదారి పట్టిస్తుంది. ఇక ఏడవది లక్ష్యం. మీరు మీ జీవితంలో ఏదైనా సాధించాలి అంటే మీకంటూ ఒక లక్ష్యం ఉండాలి. జీవితంలో సరైన లక్ష్యాలు లేని వ్యక్తి దిక్సూచి లేని నావ వంటివాడు. అతను ఎంతగా ప్రయత్నించినా సరైన సమయానికి తన గమ్యాన్ని అస్సలు చేరలేడు. కేవలం లక్ష్యాన్ని మాత్రమే కలిగి ఉండటం కాదు, దాన్ని చేరుకోవడానికి సరైన ప్రణాళికలు ఉండాలి. ఇటువంటి సరైన ప్రణాళిక మీరు చేసే పనిని మరింత సులభంగా మారుస్తుంది. మీ గమ్యాన్ని, లక్ష్యాన్ని మీకు మరింత చేరువయ్యేలా చేస్తుంది.
చిన్న పనే కదా అని దాన్ని నిర్లక్ష్యం చేయకండి. దానికి కూడా మీదైన ప్రణాళికను ఏర్పరచుకోండి. మీరు ప్రతిరోజు చేసే చిన్న చిన్న పనులే రేపటి రోజున అద్భుతమైన విజయానికి కారణమవుతాయి. ఒక్కసారి మీరు ప్రణాళికను రూపొందించిన తర్వాత ఏది ఏమైనా సరే మీరు అస్సలు రాజీ పడకూడదు. బద్ధకాన్ని మీరు అస్సలు దరిచేరనివ్వకూడదు. బద్ధకం అనేది అన్ని జబ్బుల కన్నా భయంకరమైన జబ్బు. ఎవరైతే ఈ జబ్బును అధిగమిస్తారో వారిని ఎల్లప్పుడూ విజయం వెన్నంటే ఉంటుంది అని విదురనీతి నొక్కి వక్కానిస్తుంది. వీటన్నిటికీ తోడుగా నిరంతరం శ్రమించే గుణం మీదై ఉండాలి. జీవితంలో ఎప్పుడో తలుక్కుమని వచ్చిపోయే అదృష్టాన్ని అస్సలు నమ్ముకోకూడదు. నిరంతరమైన సాధనను మీ ఆయుధంగా మార్చుకొని జీవితంలో రాజీ లేని పోరాటాన్ని మీరు చేసినప్పుడు విజయం మీకు ముమ్మాటికి తథ్యమవుతుంది. జీవితంలో మీరు ఏం కోల్పోయినా సరే ఏమాత్రం భయపడకండి, బాధపడకండి. నిబ్బరంగా ఉండడాన్ని అలవాటుగా మార్చుకోండి. దృఢ సంకల్పంతో ధైర్యంగా ఆత్మవిశ్వాసాన్ని వెంటపెట్టుకుని ఆ కష్ట సమయంలో ఒక్కొక్కడుగు ముందుకు వేసుకుంటూ మీ గమ్యం వైపుగా మీ ప్రయాణాన్ని సాగించండి. మీరు చేసే ఎడతెరిపి లేని నిరంతర ప్రయాణమే మీ జీవితంలో పెను మార్పులకు కారణమవుతుంది. అప్పుడు మిమ్మల్ని వరుస విజయాలు అనుసరిస్తాయి అని నొక్కి వక్కానిస్తుంది విదురనీతి. మీరు కూడా మీ జీవితంలో ఈ 7 విషయాలను పాటించి చూడండి. అప్పుడు మీ జీవితం మీకు అందించే అద్భుతమైన ఎన్నో విలువైన కానుకల్ని అందుకోగలరు.